ఓకే గాయ్స్, రెడీ అయిపోండి. ఈరోజు నేను చెప్పబోయే స్టోరీ మీ మైండ్ బ్లాక్ చేస్తుంది. ఇది మామూలు హారర్ స్టోరీ కాదు, ఒక నైట్ మేర్ లాంటి real life incident. Hi horror fam, ఈరోజు మీకోసం ఒక కిరాక్ మైండ్ బెండింగ్ హారర్ స్టోరీ తీసుకొచ్చా. ఇది విన్నాక రాత్రిపూట ఒంటరిగా డ్రైవ్ చేయాలంటే గజగజ వణుకుతారు. ఇది ఒక ట్రక్ డ్రైవర్ కథ. ఒక మామూలు ట్రిప్ అనుకున్నది చివరికి ఎలా పీడకలలా మారిందో, ఎలా ఆ చీకటి దారిలో ప్రాణాలతో బయటపడ్డాడో వింటే గూస్ బంప్స్ రావడం ఖాయం. ఈ కథ నిజమా, కల్పన, లేక ఏదైనా పారానార్మల్ డైమెన్షనా? Let's dig in. చివరి వరకు చూడండి. మధ్యలో ఒక ఊహించని ట్విస్ట్ ఉంది, మీ మైండ్ పోతుంది. మన హీరో పేరు దాసు. సుమారు ముప్పై ఏళ్ళుంటాయి. మనలాగే కష్టపడి పనిచేసే ఒక ట్రక్ డ్రైవర్ అన్నమాట. ఒక రాత్రి సిటీకి దూరంగా ఒక చిన్న టౌన్కి, పాలకొండ అనే ఊర్లో అర్జెంటుగా సరుకులు డెలివరీ ఇవ్వాలి. టైం లేదు, రూట్ కొత్తది, night time, pitch dark road, చుట్టూ ఎవరూ లేరు, ఫుల్ లోన్లీ వైబ్స్. సడన్గా దారి మధ్యలో షార్ట్ కట్ అని ఒక పాత బోర్డు కనిపించింది. టైం సేవ్ అవుతుందని రాజు ఆ దారిలో టర్న్ అయ్యాడు. అదే పెద్ద మిస్టేక్. అది రోడ్ కాదు, నరకానికి దారిలా ఉంది. రెండు వైపులా ఎండిపోయిన పొలాలు, వింత ఆకారాల్లో వంగిపోయిన పాత చెట్లు, చూడడానికే భయంగా ఉంది. ఇంతలో టెక్నాలజీ హ్యాండ్ ఇచ్చింది. రాజు ఫోన్లో జీపీఎస్ కరెక్ట్గా అదే టైంకి ఆఫ్ అయిపోయింది. నో సిగ్నల్, చుట్టూ చిమ్మ చీకటి. రాజుకి కొంచెం టెన్షన్ స్టార్ట్ అయింది. కొంత దూరం వెళ్ళాక ఒక పాత పాడైపోయిన గ్యాస్ స్టేషన్ కనిపించింది. లైట్లు లేవు, అంతా ఖాళీ. కానీ ఆగండి, రాజుకి అక్కడ కౌంటర్ వెనక ఎవరో నిల్చున్నట్టు, చెయ్యి నెమ్మదిగా ఊపుతున్నట్టు అనిపించింది. దాసు బ్రేక్ వేద్దామనుకునే లోపే ట్రక్ విచిత్రంగా గట్టిగా కుదుపుకు లోనైంది. స్టీరింగ్ కంట్రోల్ తప్పింది. దాసు మళ్ళీ గ్యాస్ స్టేషన్ వైపు చూసేసరికి అక్కడ ఎవ్వరూ లేరు, ఖాళీ. దాసుకి డౌట్ వచ్చింది. ఇది నా భ్రమ లేక నిజంగా ఎవరైనా ఉన్నారా అనుకుంటూ ముందుకు పోనిచ్చాడు. ఇక్కడి నుంచే అసలు సిసలైన హారర్ మొదలైంది. ట్రక్ హెడ్ లైట్స్ డిమ్ అవ్వడం స్టార్ట్ అయ్యాయి. బ్రైట్నెస్ తగ్గి మినుకు మినుకుమంటున్నాయి.
దాసుకి రోడ్ అర్థం కాలేదు. వెళ్ళిన దారే మళ్ళీ మళ్ళీ వస్తున్నట్టు అనిపించింది. ఒకటే చోట తిరుగుతున్నట్టు, ఒక టైం లూప్లో ఇరుకుపోయిన ఫీలింగ్. దాసుకి భయం వేసింది. ఇంతలో రోడ్డు పక్కన ఒక తుప్పు పట్టిన పాత సైన్ బోర్డ్ కనిపించింది దాసుకి. దాని మీద అక్షరాలు కూడా సరిగ్గా స్పష్టంగా లేవు. కానీ దాసు కష్టపడి చదివాడు. దాని మీద ఇలా రాసి ఉంది: వెనక్కి వెళ్ళిపో, లేట్ అవ్వకముందే, లేదంటే చావే. ఆ బోర్డు చూసి దాసుకి వెన్నులో వణుకు పుట్టింది. అబ్బా, ఎవరో ఆకతాయి పని అనుకుంటూనే ట్రక్ స్లో చేశాడు. కానీ షాకింగ్గా బ్రేకులు పనిచేయట్లేదు. ట్రక్ కంట్రోల్ లేకుండా ముందుకు దూసుకుపోతుంది. ముందు చూస్తే దారి లేదు. రోడ్డు అక్కడితో ఆగిపోయింది. పెద్ద పెద్ద చెట్లతో దట్టమైన అడవి మొదలైంది. ట్రక్ ఒక్కసారిగా ఆగిపోయింది. దాసు వెనక్కి తిరిగి అద్దంలో చూసుకున్నాడు. గుండె ఆగినంత పనైంది. వెనకాల కొంచెం దూరంలో ముఖం లేని పొడవాటి నల్లటి ఆకారం ఒకటి కదలకుండా నిలబడి తననే చూస్తుంది. Zero expressions, but full horror అనిపిస్తుంది. ట్రక్ డోర్ తీసుకుని బయటకు దూకాడు దాసు. చుట్టూ చిమ్మ చీకటి, నిశ్శబ్దం. కానీ అది ప్రశాంతమైన నిశ్శబ్దం కాదు, భయంకరంగా ఉంది. గాలి కూడా గట్టిగా వీయట్లేదు. జోబులోంచి టార్చ్ లైట్ తీసి వణుకుతున్న చేతులతో ఆన్ చేసి అడవిలో అడుగుపెట్టాడు, దారి వెతుక్కుంటూ. అప్పుడే దాసుకి చిన్నప్పటి సంఘటన ఒకటి గుర్తుకొచ్చింది. వాళ్ళ తాతయ్య ఒకసారి చెప్పిన కథ. ఇదే ప్రాంతంలో ఈ చీకటి రహదారి గురించి. ఆ దారి చాలా ప్రమాదకరమైనదిరా, దానిలో ఒక శాపం ఉంది. ఎంతో మంది ప్రయాణికులు ఆ దారిలో మాయమైపోయారు. వాళ్ళ ఆత్మలు ఇంకా తిరుగుతుంటాయని, దారి తప్పి వచ్చిన వాళ్ళని పీడిస్తాయని ఊర్లో వాళ్ళు చెప్పుకుంటారు. ఇక్కడ ఏదో పెద్దగా జరిగిందట అని తాతయ్య చెప్పిన మాటలు దాసు చెవిలో మారుమోగాయి. అప్పుడు లైట్ తీసుకున్నాడు. ఇప్పుడు రియాలిటీ కళ్ళ ముందు కనిపిస్తుంది. దాసుకి గొంతు ఎండుకుపోతుంది. గుండె దడదడా కొట్టుకుంటుంది. అడుగు తీసి అడుగు వేస్తుంటే అడవి ఇంకా దట్టంగా, భయంకరంగా మారుతుంది. ఆ శబ్దంలో ఎక్కడో దూరంగా ఎవరో నవ్వినట్టు, గుసగుసలాడినట్టు వింత వింత శబ్దాలు వినిపిస్తున్నాయి దాసుకి. కొంచెం దూరం నడిచాక ఒక పాడుబడ్డ నిర్మాణం కనిపించింది. దగ్గరికి వెళ్ళి చూస్తే అది the police station శిథిలం. గోడలు కూలిపోయి పైకప్పు లేకుండా ఫుల్ హారర్ మూవీ సెటప్ లాగా ఉంది.
ధైర్యం చేసి లోపలికి అడుగుపెట్టాడు దాసు. లోపలంతా దుమ్ము, బూజు. ఒక గోడ మీద రక్తం లాంటి దానితో ఏదో రాసి ఉంది. టార్చ్ లైట్ వేసి చూశాడు. అక్కడ ఇలా ఉంది: నీ ఊహ నిజం, ఆలస్యం చెయ్యకు, నువ్వే నెక్స్ట్. దాసుకి ఒళ్ళంతా జలదరించింది. అక్కడ ఒక పాత టేబుల్ మీద కొన్ని దుమ్ము పట్టిన ఫైల్స్ కనిపించాయి. దాసు వణుకుతూనే ఒక ఫైల్ తీసి చూశాడు. అది పంతొమ్మిది వందల యాభై ఆరు నాటి కేసు ఫైల్. మిస్సింగ్ పర్సన్. ఒక ట్రక్ డ్రైవర్ ఈ ప్రాంతంలో అదృశ్యమయ్యాడు. అతని ఆత్మ ఈ రోడ్డును వెంటాడుతోందని స్థానికుల నమ్మకం అని రాసి ఉంది. దాసుకి ఆశ్చర్యం కలిగింది. కానీ అసలు షాక్ ఇప్పుడు తగిలింది. ఆ కేస్ ఫైల్లో మిస్సింగ్ ట్రక్ డ్రైవర్ ఫోటో ఉంది కదా, ఆ ఫోటోలో ఉన్నది సాక్షాత్తు మన దాసు ముఖం. Yes, as it is. దాసుకి ఒక్కసారిగా మైండ్ బ్లాక్ అయిపోయింది. ఇదెలా సాధ్యం? టైం ట్రావెలా? లేక ఈ ప్రదేశం అతన్ని తన గతంలోకి లాగిందా? What the hell is happening అనుకుంటూ దాసు కన్ఫ్యూజన్లో ఉండిపోయాడు. తను షాక్ నుంచి తేరుకోవడానికి కొన్ని క్షణాలు పట్టింది. ఇది నా ఊహ కాదు, ఇదంతా నిజం. నేను ఈ టైం లూప్ లేదా ఈ శాపంలో ఇరుక్కుపోయానని అర్థమైంది. తన ఫోటో పాత కేస్ ఫైల్లో ఉండడమేంటి? అసలు ఏం జరుగుతోంది అక్కడ? అదే టెన్షన్లో చూస్తుండగా ఆ ఫైల్ కిందనే ఒక చిన్న మడత పెట్టిన పాత కాగితం కనిపించింది. దాన్ని విప్పి చూస్తే అది ఒక మ్యాప్. ఆ అడవి నుండి బయటపడడానికి ఒక సీక్రెట్ దారిని చూపిస్తుంది. ఒక పురాతన కొండ గుహల దారి. రాజుకి కొంచెం ఆశ కలిగింది. కానీ ఆ మ్యాప్ చివర్లో చిన్న అక్షరాలతో ఒక నోట్ కూడా ఉంది. అది చదివి దాసు గుండె ఆగినంత పనైంది. దాని మీద ఇలా రాసి ఉంది: విముక్తి కావాలంటే రక్తం చిందించాలి. ఎవరి రక్తం? తనదా లేక ఇంకెవరిదైనానా? దాసుకి భయం వేసింది. ఇంతలో ఆ పోలీస్ స్టేషన్ శిథిలాల బయట ఆ ముఖం లేని నల్లటి ఆకారం నెమ్మదిగా తన వైపే రావడం గమనించాడు దాసు. స్లో మోషన్లో ఒక హారర్ మూవీ విలన్ లాగా. ఇంకా ఆలోచించే టైం లేదు. దాసు తన ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పరుగులు పెట్టాడు. చేతిలో మ్యాప్, గుండెలో భయం. మ్యాప్ చూపించిన దారి వెంట ముళ్ళ పొదలు, రాళ్లు దాటుకుంటూ అడవిలోంచి పిచ్చెక్కినట్టుగా పరిగెత్తాడు. ఆ నల్లటి ఆకారం తన వెనక్కి వస్తున్న ఫీలింగ్, ఆ అడుగుల శబ్దం వెంటాడుతూనే ఉంది.
ఎట్టకేలకు మ్యాప్లో చూపించినట్టు ఒక పురాతన కొండ, దాని కింద ఉన్న చిన్న గుహలాంటి దారి కనిపించింది. ఎస్, ఇదే ఎగ్జిట్. గుహ లోపల చీకటిగా ఉన్న అవతలి వైపు కొంచెం వెలుతురు కనిపిస్తోంది. అదే ఆశ. దాసు తన చివరి శక్తిని కూడా తీసుకుని ఆ కొండ ఎక్కి గుహ ద్వారా అవతలి వైపుకు దూకాడు. అంతే, ఒక్కసారిగా ఆ వింత శబ్దాలు ఆగిపోయాయి. ఆ భయంకర నిశ్శబ్దం మాయమైపోయింది. చుట్టూ ఉన్న చీకటి తెరలు తొలగిపోయినట్టు అనిపించింది. దాసు ఊపిరి పీల్చుకున్నాడు. వెనక్కి తిరిగి చూస్తే ఆ భయంకరమైన అడవి లేదు. తన రోడ్ పక్కనే ఉన్నాడు. కొంచెం దూరంలో తన ట్రక్. ఆశ్చర్యంగా తన దగ్గరకు వెళ్ళేసరికి ట్రక్ ఇంజన్ దానంతట అదే స్టార్ట్ అయింది. నమ్మశక్యంగా లేదు. వణుకుతున్న చేతులతోనే ట్రక్ ఎక్కి దగ్గరలో టౌన్కు చేరుకున్నాడు. అక్కడ ఒక టీ కొట్టు దగ్గర ఒక ముసలాయన, పేరు మూర్తి అనుకుందాం, దాసుని అతని ట్రక్ను వింతగా చూస్తూ అన్నాడు. బాబు, ఆ చీకటి దారి నుంచి ప్రాణాలతో బయటపడ్డ మొదటి మనిషివి నువ్వే, చాలా కాలం తర్వాత. కానీ జాగ్రత్త, ఒకసారి ఆ చీకటి నిన్ను వెంటాడితే అది నిన్ను తేలిగ్గా వదలదు. అది మళ్ళీ వస్తుంది. ఆ మాటలు విని దాసుకి ఒళ్ళు మళ్ళీ జలదరించింది. కానీ ఈసారి అతని ముఖంలో భయంతో పాటు ఒక వింత చిరునవ్వు కూడా ఉంది. తను బతికాడు. ఆ నరకం నుండి బయటపడ్డాడు. అది చాలు ప్రస్తుతానికి. ఆ ముసలాయనకు thanks చెప్పి తన కథను, ఈ చీకటి రహస్యాన్ని ప్రపంచానికి చెప్పాలని, అందరికీ హెచ్చరించాలని ఆ క్షణమే నిర్ణయించుకున్నాడు. సో గైస్, చూశారు కదా దాసు ఎలా ఎస్కేప్ అయ్యాడు. ఆ పాత కేస్ ఫైల్లో తన ఫోటో ఉండడం, ఆ బ్లడ్ మెసేజ్, ఆ ఫేస్లెస్ ఫిగర్ తలుచుకుంటేనే భయమేస్తుంది. దాసుకి హ్యాపీ ఎండింగ్ దొరికింది. కానీ మూర్తిగారు చెప్పిన వార్నింగ్, ఆ చీకటి మళ్ళీ వస్తుంది అన్నారు. దానికి అర్థమేంటి? ఆ శాపం ఇంకా దాసుని వెంటాడుతుందా? ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన మెసేజ్ ఏంటంటే, కొన్నిసార్లు మన పెద్దలు చెప్పే మాటలు, స్థానిక నమ్మకాలు లైట్ తీసుకోకూడదు. తెలియని దారుల్లో షార్ట్ కట్స్ కోసం వెతకడం ఎంత ప్రమాదమో దాసు కథ మనకు చెప్తుంది. కొన్ని రహస్యాలు అలా ఉండిపోవడమే మంచిదేమో. మీకు ఈ స్టోరీ ఎలా అనిపించింది? ఆ చీకటి రహదారి వెనుక ఉన్న అసలు మిస్టరీ ఏమై ఉంటుంది? దాసు స్థానంలో మీరుంటే ఏం చేసేవారు? కింద కామెంట్స్లో చెప్పండి.
ఈ స్టోరీ నచ్చితే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అలాగే ఆ లైక్ బటన్ గట్టిగా కొట్టండి. మరిన్ని ఇలాంటి థ్రిల్లింగ్ హారర్ స్టోరీస్ కోసం మన ఛానల్ మర్మ కథలకు సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా కొట్టేయండి. సో నేను ఈ వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Stay safe guys. చీకటి పడ్డాక ఒంటరిగా తిరగద్దు. నెక్స్ట్ వీడియోలో మరో హారర్ థ్రిల్లింగ్ స్టోరీతో కలుద్దాం. Bye bye. మర్మ కథలు, భయం ఒక్కటే నిజం, మిగతాదంతా మీ ఊహ.